ఎస్సీ వర్గీకరణ ఇష్యూ తెలుగు రాష్ట్రాల్లోని ఎస్సీలను అంటే మాలల్ని మాదిగల్ని పరస్పరం శత్రువులను చేసిందా?
రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా ఇంతవరకు పొందుతూ వచ్చారు కాబట్టి వర్గీకరణ జరగడం వల్ల దోచుకునే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు ఒకరు అడ్డు తగులుతున్నారు.
2004లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ప్రకారం ఎస్సీబి అనే నోటిఫికేషన్ లో ఎస్సీబి ఉద్యోగం పొందినటువంటి ఒక మాదిగ బిడ్డగా ప్రొఫెసర్ గా మీకు చెప్తున్నాను.
నువ్వు అడుగు కూర్చో, నేను అడుగు కూర్చుంటా. ఈ వర్గీకరణ తీర్పు వల్ల ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని ఎంపీ సీట్లు ఇస్తాయి, ఎన్ని ఎంపీలో ఎమ్మెల్యే సీట్లు వస్తాయి.
ఎవడైతే మందకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో, ఒక్క మాట అన్నా నేను, ఏమయ్యా మా కష్టం మీద మేము బతుకుతూ ఉంటే 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు. నీ అబ్బ సొత్తు ఏమన్నా కొట్టేశావా?
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చాక మాల సామాజిక వర్గం నాయకులు మాదిగ నాయకుల్ని, ముఖ్యంగా మందకృష్ణ మాదిగను తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు.
ఇక నీ 30 సంవత్సరాల అబద్ధాలకి గోరి కట్టడానికి ఈ తరంలో పుట్టినటువంటి మేమి ముందున్నాం. ఖబర్దార్, మనువాదుల బూట్లు నాకే కుక్కల్లారా అని సవాల్ చేస్తా ఉన్నా.
డిసెంబర్ 1న Congress MLA V6 owner Vivek Venkataswamy Secunderabad parade గ్రౌండ్స్లో పెట్టిన సభ మాదిగ నాయకులపైన మాల నాయకులు మోగించిన యుద్ధబేరిలాగా ప్రొజెక్ట్ చేశారు.
ఇది ఒక కుట్ర. ఈ కుట్ర వలన ఎట్లా రిజర్వేషన్స్ తీసేయాలి, ఈ క్రీమీ లేయర్ ఇంట్రడ్యూస్ చేసి మళ్ళా ఫ్యూచర్లో ఈ క్రీమీ లేయర్ తర్వాత రిజర్వేషన్స్ కూడా తొలగించాలని చెప్పి.
ఇప్పటికీ మొత్తం దేశంలో అత్యంత వెనుకబడిన వాళ్ళు, అత్యంత వివక్షను ఎదుర్కొంటున్న వాళ్ళు ఎస్సీలు, అంటే మాలలు మాదిగలు ఇద్దరు. అలాంటి ఎస్సీలు తమ హక్కుల సాధన కోసం చేయాల్సిన పోరాటం ఎంతో మిగిలే ఉండగా ఒకరిపై ఒకరు యుద్ధాలు చేసేలా పరిస్థితి ఎందుకు తయారైంది? వర్గీకరణ ఇష్యూతో మాదిగలు బలిసిన వాళ్ళు అయిపోయి మాలలు బలహీనులు అయిపోతారా? ఇది తెలుసుకునే ముందు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటో తెలియాలి. Hello viewers, welcome to the Telugu report. This is Sanath Jai Surya. Let's get into the video. SC అంటే షెడ్యూల్డ్ కాస్ట్. ఈ షెడ్యూల్డ్ కాస్ట్ కేటగిరీ కింద ఎస్సీల్లో మాలలు మాదిగలు మాత్రమే ఉంటారని చాలా మంది అనుకుంటారు. కానీ బీసీల్లో ఎలాగైతే చాలా కులాలు ఉంటాయో ఎస్సీల్లో కూడా చాలా కులాలు ఉన్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీలో 57 కులాలు ఉన్నాయి. ఇవి ఉపకులాలు కావు, అన్ని ప్రత్యేక కులాలే. ఈ కులాలన్నీ అత్యంత వెనుకబడి ఉన్నాయని, తీవ్రమైన వివక్ష ఎదుర్కొంటున్నాయని 1965లోనే లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వం నియమించిన లోకూర్ కమిషన్ చెప్పింది. రాజ్యాంగ ఫలాలు ఎస్సీ జనాభాలోని అన్ని కులాలకు సమానంగా అందడం లేదనేది లోకూర్ కమిషన్ నివేదిక ప్రధానంగా చెప్పిన విషయం. దీంతో ఎస్సీలకు ఇస్తున్న రిజర్వేషన్ మళ్లీ కులాల వారీగా విభజించాలి అనే వాదన తెరపైకి వచ్చింది. ఎలాగైతే బీసీలకు ABCD అని వెనుకబాటుతనాన్ని బట్టి వర్గీకరణ చేసి రిజర్వేషన్ అమలు చేస్తున్నారో, ఎస్సీలో కూడా వెనుకబాటుతనం ఆధారంగా ABCD అనే కేటగిరైజేషన్ చేయాలి అనేది ఎస్సీ వర్గీకరణ అంటే. ఇలా వర్గీకరణ చేయకుండా రిజర్వేషన్ గంపగుత్తగా అమలు చేస్తే ఏమవుతుంది? ఎస్సీ రిజర్వేషన్ కింద 10 ఉద్యోగాలు ఉన్నాయనుకుందాం. ఈ 10 ఉద్యోగాల్లో కూడా ఎస్సీలో ఎవరైతే సామాజికంగా ముందున్నారో, వాళ్ళే అందుకుంటున్నారు. మిగతా కులాలకు రిజర్వేషన్ ఫలాలు అందడం లేదు. ఎస్సీల్లో 80% మంది మాలలు లేదా మాదిగలే, మిగతా 20% మంది మాత్రమే మిగిలిన కులాలున్నాయి. ఈ సమస్యను గుర్తించి 1976లోనే పంజాబ్లోని జైల్ సింగ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమలు కూడా చేసింది. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మాదిగలతో పోల్చితే మాలలు ముందున్నారు. ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందుకుంటున్న వాళ్ళలో కూడా మాదిగలు ఇతర ఎస్సీ కులాల కంటే మాలలు ముందున్నారని రకరకాల సామాజిక అధ్యయనాలు చెప్తున్నటువంటి మాట వాస్తవం. ఒక అంచనా ప్రకారం ప్రస్తుతం కొనసాగుతున్న రిజర్వేషన్ ఆధారంగా 100లో 70% అవకాశాలు మాలలు పొందగా కేవలం 30% మాత్రమే మాదిగలు పొందగలుగుతున్నారు. ఎస్సీలోని మాలలు మాదిగలే కాకుండా ఇంకా చాలా కులాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ కులాల వాళ్ళైతే ఇంకా రిజర్వేషన్ ఫలాలు అందుకునే స్థాయికి కూడా ఎదగలేనటువంటి పరిస్థితి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 16 ప్రకారం ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే ప్రజాస్వామ్య రాజ్యాంగ స్ఫూర్తి నెరవేరినట్టు. నేడు ఈ ఆర్టికల్ ఎస్సీ వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడానికి కారణమైంది. కారంచేడు, చుండూరు, నారాయణఖేడ్, కర్ణాటక, మిర్యాలగూడ ప్రణయ్, మంథని మధుకర్, నిన్న హైదరాబాద్లో నాగమణి కులోన్మాద హత్య. ఈ ఘటనలన్నీ ఎస్సీ సామాజిక వర్గం పైన తీవ్రమైన వివక్ష, ద్వేషంతో జరిగినవి మాత్రమే. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో వివక్ష కేవలం అగ్రవర్ణాలకు, దళితులపైన మాత్రమే లేదు. బీసీ సామాజిక వర్గాల్లో ఒకరి కులంపైన ఇంకో కులానికి వివక్ష ఉంది. అలాగే అందరూ కలిసి ఎస్సీ సామాజిక వర్గంపై వివక్ష చూపించడం సహజంగానే ఉంది. ఎస్సీ సామాజిక వర్గంలో కూడా మాల మాదిగల మధ్య తీవ్రమైన అంతరాలున్నాయి. మాలలు మాదిగల పట్ల తీవ్రమైన వివక్ష చూపుతారని, వైవాహిక బంధుత్వాలు కలుపుకోరని, ఆహారపు అలవాట్లు, ఆరాధనలు మాదిగల కన్నా చాలా విభిన్నంగా ఉంటాయని, పేరుకు అన్నదమ్ములమే కానీ జీవన విధానంలో ఎలాంటి పోలిక లేదు అని కొంతమంది మాదిగ మేధావుల అభిప్రాయం.
అంటే నేను విన్న ప్రకారం ఎస్సీలందరూ ఒకటి కాదు అని నేను విన్నాను, నిజమేనా అంబేద్కర్ అని సైమన్ అంబేద్కర్ని అడిగితే అంబేద్కర్ చెప్పాడు, ఎస్సీలందరూ ఒకటి కాదండి, ఎస్సీలల్లో కూడా అన్టచబిలిటీ ఉన్నది, ఎస్సీల సంస్కృతి వాళ్ళ సంబంధించిన జీవన విధానంలో దేశవ్యాప్తంగా భిన్నత్వం ఉంది, కానీ మొత్తం సమాజంతో మేము పోల్చుకున్నప్పుడు ఈ సమాజం మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తుంది.
సైమన్ అడుగుతాడు.
ఈ మెటీరియలిస్టిక్ సమాజంలో ఈ రెండు కులాలను అంటరాని వారిగానే పరిగణించిన వృత్తి విభేదం వల్ల మాదిగలు తమ వాళ్ళ చేతనే ఇంకా వివక్షకు గురయ్యారు. సమాజంలో మాదిగల పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే మాదిగలను మహారాజులను పిలుస్తూ యాచక వృత్తి చేసుకునే డక్కలి వారు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు 2011 జనాభా లెక్కల ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ జనాభా 1,38,78,078. అందులో మాదిగలు 67,02,609 అయితే మాలలు 55,70,244. అంటే మాదిగల జనాభా మాలల కన్నా 11.3 లక్షలు ఎక్కువ. మిగతా 16,05,225 జనాభాలో రెల్లి, డక్కలి, మాస్తి, మోచి, మూచి, బుడగజంగం, బ్యాగర, దండాశీల, 57 అనుబంధ కులాలున్నాయి. మనలో కొంతమందికి పేర్లు కూడా తెలియవు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం 1996 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు 18,000 ఉద్యోగాల్లో ఉండగా అందులో 90% కింది స్థాయి ఉద్యోగాలే. మాలలు మాత్రం అన్ని స్థాయిలో కలిపి 72,000 మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు. మాల మాదిగ తప్ప ఇతర ఎస్సీ కులాల నుంచి 1996 నాటికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగంలో లేరు. 2000 సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫస్ట్ టైం ఎస్సీ వర్గీకరణ అమల్లోకి తెస్తూ చట్టం చేసింది. అప్పుడు దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి కోస్తాంధ్ర ప్రాంతంలో మాదిగ అనుబంధ కులమైన రెల్లి కులం నుండి నలుగురు వ్యక్తుల రిజర్వేషన్ ద్వారా MBBS సీట్లు పొంది డాక్టర్లయ్యారు. వర్గీకరణ అమలు చేసిన 4 ఏళ్లలోనే 25,000 మంది మాదిగ అనుబంధ కులాలు ఉద్యోగ అవకాశాలు పొందారు. కానీ 2004 సంవత్సరంలో ఈ చట్టం రాజ్యాంగబద్ధం కాదని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఒకే ఒకసారి ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకే ఎస్సీ అనుబంధ కులాల్లోని వాళ్లకు అంత ఎక్కువ మేలు జరిగితే శాశ్వతంగా అమలు చేస్తే ఇంకెంత మేలు జరుగుతుందనేది వర్గీకరణ కోరుకుంటున్న మాదిగల ప్రధాన డిమాండ్. డేటాను అర్థం చేసుకుంటే అది న్యాయమైన డిమాండ్. ఇక వర్గీకరణ పోరాటం విషయానికి వస్తే 1978 నుండి ఆదిజాంబవ అరుంధతి సంఘం నాయకుడు బీఎస్పీ మాజీ ఎంపీ మంద జగన్నాథం, ఆయన మిత్రుడు ఎస్సీ వర్గీకరణ అవసరాన్ని కరపత్రాలుగా వేసి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. 1994లో అలాంటి ఓ కరపత్రాన్ని చదవడం ద్వారానే మందకృష్ణ మాదిగ చైతన్యం పొందారు. ఆ తర్వాత ఆయన madiga dandora మొదలుపెట్టారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPSను స్థాపించి ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే అని 30 ఏళ్ల పాటు సుదీర్ఘంగా అనేక ఉద్యమాలు చేశారు. 2004లో ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు కావడానికి ముఖ్య కారణం మందకృష్ణ మాదిగ చేసిన పోరాటమే. ఈ ఉద్యమ ఫలితంగానే మాదిగలు చైతన్యవంతమయ్యారు. అంత బాగానే ఉంది, కానీ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మాలలు మాల మేధావులు ఎందుకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు? వాళ్ళ వాదన ఏంటంటే మాదిగలకు చర్మకార వృత్తి ఉంది, అంటే డప్పు కొట్టడం, చర్మంతో చెప్పులు కుట్టడం ఇలాంటివి చేయడం వల్ల స్థిరమైన ఉపాధి దొరుకుతుంది. మాలలకు ఒక ప్రత్యేకమైన వృత్తి అంటూ ఏదీ లేదు, కాబట్టి చదువుకున్న వాళ్ళకు ఎక్కువ ఉద్యోగాలు రావాలి అంటే ఈ వర్గీకరణ జరగకూడదనే వాదన ఇండైరెక్ట్గా తెరపైకి తెస్తున్నారు. చాలామంది నేరుగా ఈ విషయం చెప్పకుండా అన్నదమ్ముల్లా ఉన్న మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి విడగొట్టేందుకే కుట్రపూరితంగా ఈ వర్గీకరణ తెచ్చారని చెప్తున్నారు. ప్రజాయుద్ధన ఒక gaddar కూడా మాల సామాజిక వర్గమే. ఆయన MRPS ఉద్యమాన్ని బలపరచడమే కాకుండా ఒకసారి ఏమన్నాడు వినండి.
ఆ ABCD ఉద్యమాలు చేసేటటువంటి విద్యార్థులందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ABCD అనే ఉద్యమం అది రిజర్వేషన్స్ అని మనం పెట్టుకుంది కాదు, అది హిందూ సిస్టంలోనే అది రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ కులపోడు అదే పని చేయాలి, కుంభరోడు కుండనే చేయాలి, అది రిజర్వేషన్ కాదా? కాబట్టి మార్పులు వచ్చినాయి కాబట్టి వాళ్ళకు ఆర్థికంగా ఉండదు. కాబట్టి ఇది ఒక ప్రజాస్వామికమైన డిమాండ్ కాబట్టి ఆ డిమాండ్ మనం సపోర్ట్ చేస్తున్నాం.
నేడు వర్గీకరణ వ్యతిరేకిస్తున్న ప్రముఖ న్యాయవాది gali vinodh kumar గారు ఒకప్పుడు వర్గీకరణ ఉద్యమంలో భాగంగా మందకృష్ణ మాదిగతో కలిసి తిరిగారు, పోరాడారు.
కేంద్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామన్న కేంద్రం 1000 రోజులు గడిచిపోయినా కడుగు ముందుకేకపోవడం, కేంద్రాన్ని ఒప్పించి వర్గీకరణ చేస్తానని, అందుకోసం అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కరిస్తామని.
దళిత మేధావులు, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైన కత్తి పద్మారావు వర్గీకరణకు అనుకూలమేనని professor kasim గారు చెప్తున్నారు.
కత్తి పద్మారావు గారు, ఆయన గురించి ఎంత రెస్పెక్ట్గా చెప్పానో ఇప్పుడు అదే రెస్పెక్ట్తో చెప్తున్నా. ఆయన వర్గీకరణకు మనసులో అనుకూలంగా ఉన్నాడు. బయటికి వ్యక్తం చేస్తే ఎక్కడ మాలలు తిడతారో అని భయంతో ఉన్నాడు.
వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల ఉద్యమాన్ని లేవనెత్తిన ఎమ్మెల్యే vivek venkataswamy చాలా పెద్ద వ్యాపారవేత్త అయ్యుండి కూడా మాలలకు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారా, ప్రత్యేకంగా ఏమైనా చేశారా ఇప్పటిదాకా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా రాజ్యాంగ ఫలాలు అందితేనే ప్రజాస్వామ్య స్ఫూర్తి నెరవేరినట్టు. రాజ్యాంగ ఫలాలకు దూరంగా మాదిగలు, ఇతర ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్నాయి కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది ఆమోదించాల్సిన అంశం. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి సామాజిక అంశాలపైన ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ఈ ఛానల్ నైజం. ముఖ్యంగా వాయిస్లెస్ పీపుల్ వాయిస్ని బలంగా వినిపించడమే మా లక్ష్యం. మీ సహకారంతోనే అది సాధ్యమవుతుంది. ఇండిపెండెంట్ జర్నలిజాన్ని సపోర్ట్ చేయండి. Thank you.